హలో అండి, welcome back to our channel Andhra Ruchulu by Mallika. ఈరోజు మనం paneer fry పీస్ biryani ని ఎలా ప్రిపేర్ చేయాలో చూద్దామండి. మీరు రెగ్యులర్గా చేసే విధంగా కాకుండా ఒక్కసారి ఈ విధంగా చేసి చూడండి, చాలా రుచిగా ఉంటుంది. ఇంకెందుకు ఆలస్యం, దీన్ని ఎలా ప్రిపేర్ చేయాలో చూద్దాం పదండి. దీనికంటే ముందుగా మన ఛానల్ని కొత్తగా ఎవరైనా విజిట్ చేస్తుంటే కనుక ప్లీజ్ సబ్స్క్రైబ్ my channel. దీనికోసం ముందుగా స్టవ్ వెలిగించుకొని బాండి పెట్టుకొని దాంట్లో 4-5 టేబుల్ స్పూన్ల వరకు ఆయిల్ వేసుకోండి. ఆయిల్ హీట్ అయిన తర్వాత paneer పీసెస్ని ఈ విధంగా కట్ చేసుకొని వేసుకోండి. క్యూబ్స్ లాగా కట్ చేసుకొని వేసుకోండి. వీటిని మీడియం ఫ్లేమ్లో లైట్ గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు మీరు ఫ్రై చేసుకోండి రెండు వైపులా. మనకి ఈ విధంగా కలర్ వస్తే సరిపోతుందండి. ఇప్పుడు వీటిని తీసుకొని ఒక ప్లేట్లోకి పక్కన పెట్టుకుందాం. మరీ ఎక్కువగా మీరు ఫ్రై చేశారనుకోండి paneer గట్టిదనం వస్తుందన్నమాట. ఇలా ఉంటే సాఫ్ట్గా ఉంటుందండి. ఇప్పుడు ఇదే బాండిలో చెక్క, లవంగ, ఇలాచీ, స్టారు, కొంచెం షాజీరా వేసుకోండి. ఇవి వేగిన తర్వాత ఇందులోనే 3 పెద్ద ఉల్లిపాయల్ని ఇలా చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకుని వేసుకోండి. ఉల్లిపాయలు మనకి గోల్డెన్ బ్రౌన్ వచ్చేంత వరకు కూడా ఫ్రై చేసుకోవాలండి. ఇవి వేగేటప్పుడు కొంచెం సాల్ట్ వేసుకొని ఫ్రై చేయండి, తొందరగా వేగుతాయి ఉల్లిపాయలు. ఈ ఉల్లిపాయలు మనకి బాగా వేగాలండి. చూస్తున్నారు కదా, ఈ విధంగా వేగితే సరిపోతుంది. ఇప్పుడు ఇందులోనే మనం ఫ్రెష్గా దంచి పక్కన పెట్టుకున్న అల్లం వెల్లుల్లి పేస్ట్ని కూడా వేసుకోండి. ఈ వెల్లుల్లి అల్లం పేస్ట్ పచ్చి వాసన పోయేంత వరకు మీరు ఫ్రై చేసుకోండి. ఇలా జస్ట్ ఒక అర నిమిషం పాటు హై ఫ్లేమ్లో ఫ్రై చేసుకుంటే సరిపోతుందండి. ఇందులోనే ఒక 2 పచ్చిమిర్చిని ఇలా సన్నగా నిలుగ్గా కట్ చేసుకొని వేసుకోండి. ఇందులోనే టమాటో ప్యూరీ వేస్తున్నానండి. నేను ఇక్కడ 4 మీడియం సైజు టమాటోని మిక్సీ పట్టుకొని ఇందులో వేసుకుంటున్నాను. ఇందులోనే పావు టేబుల్ స్పూన్ వరకు పసుపు, 1 టేబుల్ స్పూన్ వరకు కారం, హాఫ్ టేబుల్ స్పూన్ వరకు గరం మసాలా, 1 టేబుల్ స్పూన్ వరకు ధనియా జీరా పౌడర్ వేసుకోండి. వీటిని ఒక నిమిషం పాటు బాగా ఫ్రై చేసుకోండి. ఇప్పుడు దీని మీద మూత పెట్టుకొని మీడియం ఫ్లేమ్లో ఒక 7 నుంచి 8 నిమిషాల పాటు కుక్ చేసుకోండి. చూస్తున్నారు కదండి, మనకి టమాటో ప్యూరీ స్పైసెస్ అన్నీ కూడా బాగా ఉడికిపోయి ఈ విధంగా పైకి ఆయిల్ తేలుతూ ఉంటుందండి. ఇప్పుడు ఇందులో సన్నగా తరిగిన పుదీనా ఆకులు వేసుకోండి. ఒకసారి బాగా కలుపుకోండి. ఈ పుదీనా మొత్తం కూడా కర్రీకి బాగా పట్టేలాగా.
ఇందులోనే ఒక హాఫ్ కప్ అంతా పెరుగు వేసుకోండి. మీరు ఇక్కడ ఏ పెరుగైనా వాడచ్చండి, పుల్లగా ఉండే పెరుగైనా పర్లేదు, లేదంటే ఫ్రెష్గా ఉండే పెరుగైనా వేసుకోవచ్చు. కానీ స్టవ్ని లో ఫ్లేమ్లో వేసుకొని పెరుగు వేసుకోండి. ఇప్పుడు ఒకసారి ఉప్పు కారం చెక్ చేసుకోండి. నాకైతే కొంచెం పడతాయి అనిపించిందండి, అందుకే కొంచెం వేసాను. ఈ విధంగా బాగా ఫ్రై చేసుకొని మరొకసారి మూత పెట్టుకొని మగ్గించుకోండి. పెరుగు వేసాం కదండి, ఈ స్పైసెస్ పెరుగు కూడా బాగా కుక్ అవ్వాలన్నమాట. ఒక 2 నిమిషాలు మూత పెట్టుకొని మగ్గించుకుంటే సరిపోతుంది. 2 మినిట్స్ తర్వాత మనకి చూసారు కదా గ్రేవీ ఎంత చక్కగా వచ్చిందో. ఇప్పుడు ఈ గ్రేవీలో నుంచి నేను ఒక హాఫ్ పార్ట్ వరకు ఒక గిన్నెలో తీసుకొని పక్కన పెట్టుకున్నానండి. ఇందులోనే మనం ఫ్రై చేసి పెట్టుకున్న paneer ముక్కలను వేసుకోండి. ఒకసారి బాగా కలుపుకోండి. మనం గ్రేవీ అంతా కూడా పన్నీర్కి బాగా పట్టేలాగా ఒక 2 నిమిషాల పాటు ఫ్రై చేసుకోండి. ఇందులోనే వేయించిన జీడిపప్పు పలుకులు వేసుకోండి. ఫ్రెష్గా ఉండే కొత్తిమీర కూడా వేసుకోండి. మనం ముందే జీడిపప్పు వేసామనుకోండి అవి మెత్తబడిపోతాయి. అదే మీరు లాస్ట్లో వేసారనుకోండి తినేటప్పుడు క్రంచీ క్రంచీగా తగులుతూ చాలా టేస్ట్ బాగుంటుందండి. ఇప్పుడు ఒకసారి బాగా కలుపుకొని దీన్ని పక్కన పెట్టేసేసుకోండి. స్టవ్ ఆఫ్ చేసి పక్కన పెట్టుకోండి. నేను ఇక్కడ బాస్మతి రైస్ని ఒక 85% వరకు కుక్ చేసుకొని పక్కన పెట్టుకున్నానండి, పొడి పొడిలాడే విధంగా. ఇప్పుడు biryani చేసుకునే హండీ తీసుకుని స్టవ్ మీద పెట్టుకుని దాంట్లో మనం పక్కన పెట్టుకున్న గ్రేవీని వేసుకోండి. ఇందులోని ఒక హాఫ్ కప్పు వరకు వాటర్ వేసుకుని ఒకసారి బాగా కలుపుకోండి. దీనిపైన మనం కుక్ చేసుకున్న బాస్మతి రైస్ని కూడా వేసుకుందామండి. దీనిపైన కొంచెం పాలు వేసుకుంటున్నానండి. నేనైతే పాలల్లో ఇక్కడ కుంకుమ పువ్వు వేసుకొని వేసుకుంటున్నాను. మీ దగ్గర కుంకుమ పువ్వు లేకపోతే నార్మల్ పాలనే ఈ విధంగా స్ప్రెడ్ చేసుకోండి. పైనుంచి సన్నగా తరిగిన కొత్తిమీర కూడా చల్లుకొని మూత పెట్టేసుకోండి. ఇప్పుడు దీన్ని లో ఫ్లేమ్లో 10 to 15 minutes పాటు కుక్ చేసుకోండి, సరిపోతుందండి. మీకు 15 మినిట్స్ తర్వాత చూపిస్తున్నాను చూడండి. రైస్ మొత్తం కూడా చక్కగా కుక్ అయిపోయి పొడి పొడిలాడుతూ వచ్చింది కదా. ఇప్పుడు ఒకసారి స్పాచులా సహాయంతో ఈ విధంగా కలుపుకోండి.
దీన్ని నేను ఇక్కడ ఒక బౌల్లో తీసుకుంటున్నానండి. దీనిపైనుంచి మనం ప్రిపేర్ చేసుకున్న paneer కర్రీని కూడా పెట్టుకొని సర్వ్ చేసుకుంటే సూపర్ టేస్టీగా ఉంటుందండి. మీరు ఇలా రైస్ వద్దు అనుకుంటే ప్లెయిన్ బగారా రైస్ వండుకునైనా ఈ కర్రీని ప్రిపేర్ చేసుకొని సర్వ్ చేసుకోండి, చాలా టేస్టీగా ఉంటుందండి. మీరు కూడా ఒకసారి ట్రై చేసి ఎలా వచ్చిందో కామెంట్ చేయండి. అండ్ మీకు కనుక ఈ రెసిపీ నచ్చినట్టయితే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి షేర్ చేయండి. మరిన్ని ఇలాంటి హెల్తీ అండ్ టేస్టీ recipes కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని కింద ఉన్న నోటిఫికేషన్ బటన్ని ప్రెస్ చేయండి. Thank you all for watching us.